టేబుల్స్ అంటే భయపడే పిల్లలు మీ ఇంట్లో ఉన్నారా? అయితే ఈ చిన్న చార్ట్ ట్రిక్ చూసేయండి. చిన్న వయసులోనే లాజికల్ థింకింగ్ పెరుగుతుంది. ఈ చార్ట్ ప్రిపేర్ చేయడానికి 0 to 100 numbers వస్తే చాలు. మనం ఈ చార్ట్ క్రియేట్ చేసుకోవచ్చు. మనం ఈ చార్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి 5 మినిట్స్ కూడా పట్టదు. ఈ చార్ట్లోనే 1 to 10 tables, 20 tables, అలాగే హండ్రెడ్స్, థౌజండ్స్ టేబుల్స్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలాగే డబల్ డిజిట్, ట్రిపుల్ డిజిట్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం మా పాప ఎలా తయారు చేస్తుందో.
1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. ఇలాగే అన్నీ రాసేసుకోవాలి. ఇందులో మనకి 1 to 10 tables వరకు వచ్చాయి. ఇప్పుడు ఇందులోనే మనకు డబల్ డిజిట్స్ టేబుల్స్ కూడా వస్తాయి. అవి ఎలాగంటే 12 ones 12, 12 twos 24, 12 threes 36, 12 four 48, 12 five 60. 60 ఎలాగొచ్చిందో నేను మీకు ఇప్పుడు చెప్తాను. 12 5 కావాలి కాబట్టి 1లో 5 ఉంది, 2లో 10 ఉంది. 5 + 1 యాడ్ చేస్తే 6 వస్తుంది. 0ను అలాగే కిందికి దించేసుకోవాలి. సో 12 5 60. ఇలాగే మనకు 12 to 20 tables వరకు వస్తాయి. ఇప్పుడు ఇంకొక డబల్ డిజిట్ నెంబర్ చూద్దాము. 34 9s తీసుకుందాము. 3లో 4లో ఉన్న డిజిట్స్ 9 రోలో తీసుకోవాలి. 3లో 27 ఉంది, 4లో 36 ఉంది. 6 వచ్చేసి అలాగే రాసుకోవాలి. 7 + 3 చేయాలి, 10. సో 0 వచ్చేసి రాసేసుకోవాలి. 2 + 1 యాడ్ చేయాలి. 2 + 1 equals to 3. Answer is 306. ఇలాగే 2 డబల్ డిజిట్స్ తీసుకొని చేద్దాము. 24 into 27, 24 sevens చేయాలి. ఫస్ట్ 2లో 7 రోలో చూసుకోవాలి, 4లో 7 రోలో చూసుకోవాలి. 2లో 14 ఉంది, 4లో 28 ఉంది. 8ని అలాగే రాసేసుకోవాలి. 4 + 2 యాడ్ చేయాలి, 6. 6 అలాగే రాసేసుకోవాలి. 1 కూడా అలాగే రాసేసుకోవాలి. ఇప్పుడు 24 7 చేసాము. ఇప్పుడు 24 2 చేయాలి. 2 రోలో ఏముందో అది రాసేసుకోవాలి. 2లో 4 ఉంది, 4లో 8 ఉంది. 24 2 48.
సో 1 వదులుకొని 24 2 48 యాడ్ చేయాలి. 8 6 + 8 14, 1 + 4 5, 5 + 1 6, ఆన్సర్ 648. ఇలాగే థౌజండ్స్లో, 10,000స్లో ఎంత పెద్ద డిజిట్స్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. నేను చేసిన ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా పాప చెప్పిన టేబుల్ చార్ట్ ట్రిక్ మీకు ఎలా అనిపించింది? మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకుంటే కామెంట్ చేయండి, మళ్ళీ నేను ఇంకొక వీడియో చేస్తాను.
Thank you for watching this video. Subscribe for more videos.